కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం కృష్ణా జిల్లా పోరంకి గ్రామంలో నవ్యంగా నిర్మించిన భవ్య రామాలయంలో నూతన ధ్వజస్తంభ శిఖర ద్వారపాలక మరియు శ్రీ సీతా లక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీ శ్రీ కోదండ రామస్వామి వార్ల దివ్య విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఫిబ్రవరి 9 నుండి 13 వరకు అత్యంత వైభవంగా జరగబోతున్నాయని శ్రీ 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 కోదండ రామాలయ అభివృద్ధి కమిటీ ఒక ప్రకటనలో తెలిపారు. శ్రీ వైకా నాసాగమ శాస్త్ర ప్రకారంగా జరిగే శ్రీ కోదండ రామస్వామి వార్ల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో గ్రామ ప్రజలందరూ పాల్గొని స్వామివార్ల తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆలయ కమిటీ పిలుపునిచ్చారు.
తీర్థప్రసాద వినియోగం జరుగుతుందండి. 13వ తారీఖు గురువారం ఉదయం 8 గంటలకు లోక కళ్యాణం కొరకు వేద స్వస్తి గోపూజ, విఘ్నేశ్వరారాధన, పుణ్యవాహచనం, ధాతున్యాసం, రత్నన్యాసం, యంత్ర స్థాపన ఉదయం 10:17 శుభముహూర్తాన శ్రీ సీతాలక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీ కోదండరామస్వామి వారి నూతన దివ్య విగ్రహముల ప్రతిష్ట మహోత్సవం మరియు విజయ విజయ ద్వారా పాలకుల జయ విజయ పాలకుల ద్వారా పాలకుల శిఖర ధ్వజస్తంభ ప్రతిష్టన జరుగును. పిమ్మట మహార్ణాహుతి శ్రీ స్వామివార్లకు ప్రథమ పచ్చకర్పూర నీరాజనం, ప్రతిష్టాపకులకు అభివృద్ధ స్నానం, వేదాశీర్వచనము జరుగునండి. అనంతరం భక్తులకు తీర్థప్రసాదము జరుగునండి. ఇది ఈ విధముగా ఈ కార్యక్రమములో జరుగును. మొత్తం 50 మంది ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాలు అన్నిటినీ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
నాకు తెలిసి 90 సంవత్సరాల పైబడి ఈ రామాలయం ఉంది. గ్రామం అభివృద్ధితో పాటు అది చిన్న పాక నుంచి పెంకుటిల్లు నుంచి చిన్న బిల్డింగ్ దాకా అభివృద్ధి చెందింది. కాలక్రమేణా అది రోడ్లు డెవలప్ అవడంలో కిందకి వెళ్ళిపోయింది. అప్పుడు దాకా ధర్మకర్తగా పనిచేస్తున్న కందుకూరి సుబ్బారావు గారు ఒకరోజు మాట్లాడితే ఎమ్మెల్యే గారితో కోడి ప్రకాష్ గారితో దీన్ని అభివృద్ధి చేస్తే బాగుంటుందని ఒక సలహా ఇస్తే పెద్దలు అందరూ కలిసి మాట్లాడుకొని దాతల సహాయం తీసుకొని మొత్తం రాతి కట్టడం 500 సంవత్సరాలు ఈ గుడి ఉండేటట్టుగా కింద నుంచి ఏ ఇనుము ఇతర వస్తువులు ఏమి ఉపయోగించకుండా అభివృద్ధి చేసామండి. దాన్ని శ్రీ రాముల వారిని ప్రతిష్ఠ చేసుకోవడానికి కోసంగా 9వ తారీఖు అంకురార్పణ జరుగుతుంది. 10, 11, 12 యాగాలు హోమాలు జరుగుతాయి. 13వ తారీఖు ప్రాణ ప్రతిష్ఠ, ధ్వజస్తంభం, శిఖర ప్రతిష్ఠ, అన్నదానం అవన్నీ జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ భక్తులందరికీ తెలియజేయడానికి మీరు వారధి కాబట్టి ఆ విధంగా పనిచేసి అందరికీ తెలియజేసే విధంగా సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని మీ సహాయం కోరుతున్నాం.